నమస్తే, welcome to Pallavi TV. Present నేను Jummerat Bazaar లో ఉన్నాను. ఇది న్యూ ఓస్మన్ గంజ్ దగ్గరలో ఉంటుంది మార్కెట్. అండ్ ఇక్కడ గుండు పిన్ను కాడ నుంచి అన్ని సామాన్లు దొరుకుతాయి. సెకండ్ హ్యాండ్ సామాన్లు అండ్ కొత్త సామాన్లు కూడా దొరుకుతాయి. ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. 1 to 2 kilometres వరకు ఈ మార్కెట్ చాలా రష్ ఉంటుంది. ఒకసారి లోపల ఏమేమి ఉన్నాయి, ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఎక్కడ నుంచి తీసుకొస్తారు, ఎంతమంది జనాలు వస్తారు, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఒకసారి ఇక్కడ చూడండి, సుత్తెలు, పానలు, మన ఇంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి. అంతేకాదు కేజీ బాటలు, కేజీ నుంచి 100 గ్రామ్స్ నుంచి 2 kgs దాకా కూడా ఉన్నాయి ఇక్కడ. గొడ్డలి, చైన్, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. అన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉన్నాయి, అటేమో ఫస్ట్ హ్యాండ్ ఐటమ్స్ ఉన్నాయి. మన చైర్స్ కి ఉండే వీల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, సెకండ్ హ్యాండ్ టైర్స్ కూడా ఉన్నాయి. చాలా రకాల అన్ని వీడికి వస్తే అన్ని అవైలబుల్ ఉంటాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. చాలా తక్కువ రేటుకు కూడా దొరుకుతాయి అంట ఇక్కడ. ఒకసారి లోపల ఇంకేమున్నాయో ఒకసారి లోపలికి వెళ్దాం రండి.
అన్ని బేగం బజార్.
బేగం బజారేనా? ఇక్కడ అక్కడ ఎంతకు తీసుకుంటారు, ఇక్కడ ఎంత అమ్ముతున్నారు?
అక్కడ తీసుకుని అక్కడికి వెళ్ళి ఇక్కడ 1 రూపాయి 2 రూపాయలు ఎక్కువ చూసి తీసుకుంటాం, ఎంతైనా అంతే అంతే.
అంతేనా? ఏమేమి తెచ్చారు ఇప్పుడు?
ఇవాళ చాక్ పీసులు, దారాలు, ఇక్కడ బట్టలు, బ్యాగులు, ఇంకా ఏం కత్తెరలు ఉన్నాయి. అదే లేడీస్ ఐటమ్ ఉంది అంతే.
Ladies item.
Ladies item
ఏ టైం వరకు ఉంటుంది మార్కెట్?
మార్కెట్ 12 కొట్టిన దాకా ఉంటుంది. మేమేమో 3 కొట్టిన దాకా ఇక్కడనే ఉంటాం.
పోతుందా మంచిగా?
మంచిగా పోతాయి ఇక్కడ, గిరాకీ బాగా అవుతుంది.
మంచిగా పోతాయి.
అంతా తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు లేలే అంటే 40 సంవత్సరాలు నేను చేయబట్టి ఇక్కడనే మా ప్రాపర్ ఇక్కడనే, ఈ మా బతుకు కూడా ఇదే.
ఇక్కడ
40 సంవత్సరాలు అవుతుంది.
ఇవన్నీ సెకండ్ హ్యాండ్ సామాన్లేనా? అవి కూడా
నువ్వే ఉంటే ఒకటేసారి లేపుతాం లాట్ లెక్క లేపి తక్కువ రేటుకి మేము తెస్తాం, తక్కువ రేటుకి అమ్మేస్తాం.
సెకండ్ హ్యాండ్ సామాన్లు, బట్టలు, పానలు, నట్లు, ఇవే కాకుండా ఇంట్లోకి మన టైలరింగ్ కి సంబంధించిన సామాన్లు కూడా ఉన్నాయి. దాంతో పాటు బిస్కెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా ఉన్నాయి, చీరలు కూడా అమ్ముతున్నారు. ఒకసారి చూడండి. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి?
मॉल से आता, मॉल से, डीमार्ट।
माल से आता है, से आता है। कितना प्राइस, कितना एक पैकेट?
एक पैकेट पे आपको 30 रुपये, 70 रुपये, अलग अलग प्राइसों का रहता है।
ये MRP देते हैं और कुछ बार्गेन करे तो उसको भी देते हैं।
बार्गेनिंग करे तो उसमें भी देता हूँ, MRP से 50% भी करता हूँ, 35% भी ऐसा करके देता
ये पूरा बल्क लेना है, पूरा एक ही पे देते हैं?
हूँ। नहीं, बल्क लेना पड़ता अपने को, पूरा वहाँ से बल्क लेना पड़ता।
बल्क लेना पड़ता है। తీసుకొచ్చేటప్పుడు ఎంత ఉంటుంది, ఇక్కడ అమ్మేటప్పుడు ఎంత ఇస్తారు?
అదే జతకు 20 10 మిగులుతాయి. 100, 150, 140 ఇట్లా 10 రూపాయలు 20 రూపాయలు చూసుకొని మార్జిన్ ఇచ్చేస్తాం.
ఏ టైంకి వస్తారు పొద్దున?
8 గంటలకు వస్తా, 1 గంటకు వెళ్ళిపోతా.
1 గంటకి వెళ్ళిపోతారు.
మంచి నడుస్తుందా ఈడ బేరం?
లేదమ్మా, నడవది. ఇట్లానే 500-600 అమ్మి వెళ్ళిపోతా.
అంబర్పేట ఇక్కడ సెకండ్ హ్యాండ్ చెప్పులు ఉన్నాయి. ఇక్కడేమో ఇంట్లోకి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ అంటే మన కిచెన్ కి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒకసారి ఈ అన్నని అడుగుదాం, ఏ నుంచి వచ్చినావు అన్న?
నా పేరు నవీన్, నేను వచ్చింది అంబర్పేట నుండి.
వస్తావా ఎప్పుడు?
వస్తుంటా, అంబర్పేట పక్కనే మాకు, వస్తుంటాం
ఎవ్రీ థర్స్డే వస్తారా?
Every Thursday.
ఏమేమి తీసుకున్నారు?
నేను బ్లూటూత్ తీసుకున్నా అంతే, ఇంకేం తీసుకోలేదు.
ఎంతకి ఇచ్చారు?
500.
500. ఒరిజినలేనా?
ఇక్కడ ఒరిజినల్ దొరకాయి, ఎన్ని రోజులు పడితే అన్ని రోజులు.
ఎక్కువ రోజులు వస్తాయా మరి ఇక్కడ తీసుకుని?
చెప్పలేం, పోయే వరకు కూడా వస్తుందో రాదో తెలియదు, అదృష్టం బట్టి తీసుకోవాలి.
అంతే. మరి అట్లా వాళ్ళు ఏం చెప్పలేనప్పుడు నువ్వు ఎట్లా తీసుకున్నావు?
నేను నడుస్తా, ఆ బడ్జెట్కి అదే వస్తుంది కదా. ఇది బయట తీసుకుంటే 2000. అది వారం వచ్చినా ఓకే, రోజు వచ్చినా ఓకే, ఇంటికి పోయిన తర్వాత వచ్చినా ఓకే, రాకపోయినా వచ్చాయి అంతే.
అదే ఏ 500 పోయినట్టే.
ఇది దాటిందా, ఇది తీసుకున్నామంటే మళ్ళీ తీసుకోడు ఆయన, జోబులో పైసలు పడ్డాయంటే మళ్ళీ రావు.
ఏం తీసుకున్నాను?
మేము హీటర్ తీసుకున్నాం.
హీటర్ ఇక్కడ తీసుకున్నారు. ఓకే, ఇంటికి వెళ్ళాక పనిచేస్తుందా ఏంది
చూడాలి, వాడాలి, వాడాక
అది అదృష్టం.
అంతేనా?
తెలుస్తుంది.
వస్తుందా? మీరు వస్తుంటారా ఇక్కడికి?
ఆహా, ఇదే ఫస్ట్ టైం.
First time. ఎవరైనా చెప్పారా ఇక్కడ అన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉంటాయని?
అవునవును, చూస్తాను.
ఇది ఎంత పెట్టి తీసుకున్నారు?
200.
200. వస్తుంటారా ఇక్కడికి డైలీ?
లేదు, ఎప్పుడో ఒకసారి.
లేదా? అవునా? ప్రైజులు ఎలా ఉంటాయి ఇక్కడ? ఏమేమి తీసుకున్నారు?
ప్రైస్ ఏమైనా ఏం అవసరం ఉంటే అవి తీసుకుంటారు.
అన్ని దొరుకుతాయా ఇక్కడ?
అది తక్కువ దొరికినా దొరుకుతాయి, లేకుంటే వచ్చే గురువారం దొరుకుతాయి.
ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఒక 10 ఇయర్స్ దాకా అవుతుంది.
10 ఇయర్స్ అవుతుంది. ఈ మార్కెట్ చరిత్ర ఏమన్నా తెలుసా మీకు?
దీని చరిత్ర అయితే బాగానే ఉందట. కాకపోతే అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. మేము పని వర్క్ చేసే సామాన్ కానీ, నేను ప్లంబర్.
మీరు ఏం చేస్తారు? ప్లంబర్. ఈ ప్లంబర్కి కావాల్సిన వస్తువులు అన్నీ ఇక్కడ దొరుకుతాయా?
పానాలు ఇక మనకు మన అమౌంట్ బట్టి ఏమైనా దొరుకుతాయి. ఇక మళ్ళీ వాపస్ ఉండదు.
నచ్చను
ఇక తీసుకుంటే అటే వెళ్ళిపోవాలి.
ఉండదు, అంతే.
ఇక Cycle కానీ, ఇక పోతే సెల్ ఫోన్లు, మన సెల్ ఫోన్ల ఛార్జింగ్, చిన్న చిన్న బ్యాటర్లు, ఇక ఆల్మోస్ట్ ఇక ఇది దొరుకుద్ది దొరకదు.
ఎక్కువసేపు ఉంటాయా అవి తీసుకున్నా కూడా? ఎక్కువ రోజులు ఉంటాయా?
ఇక అంటే ఇక టైం ఇక నడిస్తే మాత్రం 100% నడుస్తాయి మంచిగా, దానికి తిరుగులేదు. కొత్త షోరూంలో కొన్నది కూడా అంత నడవదు. ఇది ఖరాబ్ అయిందంటే తీసుకున్న నుంచి కొంచెం ఖరాబ్ అయింది ఇక అంతే ఇక.
ఖరాబ్ అయిపోతాయి.
देख रहे हो कोई पकवान है, भट्टी उट्टी अच्छा दिख गया तो लेंगे, नहीं दिखा तो नहीं लेंगे।
अच्छा रहता है इधर साफ पूरा सामान।
अब देखेंगे तो मालूम पड़ता है ना। देखे
आते हैं, रेगुलर आते हैं आप इधर?
रेगुलर नहीं, कभी कभी आते हैं, कभी जब जुमरात लगता है जब आते हैं। देखेंगे, अब देखने के बाद मालूम पड़ेगा अच्छा है या खराब है।
कपड़ा वपड़ा अच्छा मिलता है। ये इलेक्ट्रॉनिक सामान में थोड़ा कंफ्यूज रहे और यहाँ क्या है, देखे देखे तक पैसे भी मार रहे थे चोरा में।
क्या लिया है आप?
ये काम के सामान लेते बस, छुरी ये वगैरह।
कितना से दिया वो?
ये 60 रुपीज़, 80, हाँ एक 60, तो 80 रुपीज़ बोले, 60 रुपीज़ में
एक एक है, 160। अब वॉच भी लिया था, वो कितना है?
50 रुपीज़, 50 रुपीज़,
वो बहुत कम है।
100 रुपीज़ बोला, 50 रुपीज़। अब किस्मत चालू रहे रहे।
आप बार्गेन करते इधर?
हर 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 गुरुवार आता हूँ, हर गुरुवार आता।
हर गुरुवार आता। क्या क्या लिया अभी? कितने साल से आ रहा है इधर?
अभी तो यही लिया खाली है। इधर 8-9 साल से आते थे। हाँ, इधर ही रहते हम जियागुड़े में।
8-9 साल से।
हाँ, कपड़े वगैरह खरीदते रहते हैं इसी पुराने।
ये टाइम का ही टाइम मालूम है कितने बजे तक कितने बजे रहेगा?
ये रात को 2 बजे से चालू हो जाता है। ये कपड़े का कारोबार चलता पहले, उसके बाद सुबह 5 बजे से ये काम चलता है।
ఎంత ఉంటుంది ప్రైస్ ఇక్కడ? రీజనబుల్ ఉంటుందా?
ఇప్పుడు ఎంఆర్పి 1000 రూపాయలు ఉంటే 300కు 200 దొరుకుతుంది.
అవి ఇప్పుడు తీసుకున్న తర్వాత పనిచేస్తాయా మంచిగా?
99% హోప్ తక్కువ ఉంటుంది, కాకపోతే 1% జెన్యున్ మాత్రం దొరుకుతుంది. అది కన్ఫర్మ్ చెప్పలేము ఏదని చెప్పేసి, కానీ మ్యాక్సిమం అయితే 50% ఛాన్సెస్ ఉంటాయి పనిచేయడానికి, 50% చెప్పలేము.
అంతే.
చిన్నప్పుడు మేము మా ఫ్రెండ్ గారు ఒక Cycle తీసుకొని పోయినాడు, ఇక్కడ స్థానానికి పోయినాడు, స్థానానికి పోయేసరికి టైర్ మొత్తం ఊడిపోయింది. అది ఛాన్స్ తక్కువ. అది అంటే ఇక జర మనం మెచ్యూర్ ఉంటేనే తీసుకోవాలి, లేదా నార్మల్గా తీసుకుంటే అంటే కుదరదు, తీసుకోలేము ఇక్కడ ఏ ఐటమ్ కూడా. 100% సెకండ్ హ్యాండ్ ఇవన్నీ, అవన్నీ ఇంకా వేరే స్టేట్ నుంచి తీసుకొచ్చినాయి, దొంగతనం చేసినాయి అవి తప్పించి ఇక జెన్యున్ ఏముండవు. మ్యాక్సిమం అన్నీ ఒరిజినల్ స్టాక్సే, కొన్ని కొన్ని మాత్రం హ్యాండ్మేడ్ చేసినవి చేసి చేస్తారు అట్లా.
ఎవరైనా చెప్పారా ఇక్కడ ఇన్ని సామాన్లు దొరుకుతాయి, సెకండ్ హ్యాండ్ సామాన్లు దొరుకుతాయని?
అవునవును అవును, మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పిండు, దానివల్ల ఇక్కడ వచ్చినాం చూడండి. ఇక్కడ
ఎట్లున్నాయి ప్రైస్? ఏమైనా ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా?
తక్కువనే ఉన్నాయి ప్రైస్, కానీ అది నిజమా డూప్లికేట్ అవి తెలియదు అంతే.
మీరు ఇప్పటిదాకా ఇప్పుడు వచ్చినప్పటి నుంచి ఏమైనా తీసుకున్నారా?
ఏం తీసుకోవాలి, ఇప్పుడే వచ్చినాం, చూస్తున్నాం అన్ని.
ఇప్పుడే వచ్చారా? ఇప్పుడు వీటిలో ఏమైనా కొత్తగా అనిపించిందా మీకు?
అవును, ఇక పాత 1947 1950s coins ఉన్నాయి కదా, అదే చూస్తున్నాం.
అయితే పైసల్ని పైసలతోనే అమ్ముతున్నారు కదా.
అవును, ఎట్లా అనిపిస్తుంది అంటే అది పాతే కదా, యూనిక్ వాళ్ళకన్నా వింటేజ్ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు పెట్టుకోవచ్చు అది.
ఒకవేళ ఎవరికన్నా కావాలి, మాకు పాత కాయిన్స్ కావాలి, మేము ఇంట్లో దాచిపెట్టుకోవడానికి అంటే Jummerat Bazaar రండి.